Hi friends, welcome to Honey Fashionable. చాలా రోజుల తర్వాత మళ్ళీ నేను నార్మల్ వీడియో చేస్తున్నాను. యాక్చువల్లీ నాకు టైం కుదరట్లేదండి, చాలా ఆర్డర్స్ వస్తున్నాయి నాకు బ్యాంగిల్స్కి, అందుకనే నేను చిన్న చిన్న షార్ట్స్ మాత్రమే పెడుతున్నాను. యాక్చువల్లీ ఇదేంటంటే నేను మగ్గం వర్క్ నేర్చుకుంటున్నాను రీసెంట్గా. ఇది నా ఫస్ట్ బ్లౌజ్ అనమాట ఇది. అందుకనే మీకు ఎట్లా కుడుతున్నాను ఏంటి అనేది నా ఫస్ట్ వీడియో మీకు చూపించాలనుకున్నాను, అందుకే అనమాట. ఇప్పుడు నేను కుట్టే ఆ పూసలు అంటే అన్నీ కొంచెం టఫ్గానే ఉంది, బట్ నేర్చుకోవాలి కదా, ప్రతి ఒక్కళ్ళు మన సొంత కాళ్ళ మీద మనం నిలబడాలని అనుకుంటాం కదా, ఎంత హౌస్ వైఫ్ అయినా. ముడిని వేయడం కానీ ఆ పూసలు కుట్టడం కానీ అన్నీ ఒకటి ఒకటి నేర్చుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ చూసారు కదా, ఫస్ట్ ఫ్రేమ్ మీద వర్క్ చేశాను, దాని మీద డిజైన్ వేసుకున్నాను, మార్కింగ్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి మీకు పెట్టాను అనమాట, అందుకే చూస్తారని చెప్పేసి. వర్క్ అయితే ఈజీగానే ఉంది. ఒకవేళ మీరు విజయవాడలో ఉండుంటే కనుక మీకు విజయవాడలో ఫ్రీ క్లాసెస్ చెప్తున్నారు, మగ్గం వర్క్ క్లాసెస్. అది మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో పెడతాను లింక్, మీరు ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వండి. యాక్చువల్లీ అది నాది కాదు, అది గవర్నమెంట్దే, మీరు ఎవరైనా జాయిన్ అవ్వచ్చు ఫ్రెండ్స్ విజయవాడలో ఉన్నవాళ్ళు. సో నేను ఎట్లా అయితే చేశాను వర్క్, నా ఫస్ట్ వర్క్. కొంచెం కొంచెంగా అంతా బాగా వచ్చిందని అయితే నేను చెప్పను, పర్లేదు, నేనైతే సాటిస్ఫై అయ్యాను ఫుల్గా. ఫస్ట్ వర్క్ అయినా కొంచెం హెవీగా తీసుకున్నాను, అదే మెయిన్ ప్రాబ్లం అయింది, చాలా కష్టంగా అనిపించింది. ఫస్ట్ బ్లౌజ్ కొంచెం సింపుల్ డిజైన్ తీసుకుంటే నాకు తొందరగా అయిపోయేది కదా అనిపించింది, బట్ ఓకే నేను చేయగలిగాను, అదైతే నేను ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతున్నా. సో మీరు కూడా ఎవరైనా నేర్చుకోవాలనుకున్నా తర్వాత ఫ్యూచర్లో నేను మగ్గం వర్క్ కూడా పెడతాను, ఎవరికి కావాలన్నా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ప్రస్తుతానికైతే నేను లెర్నింగ్లోనే ఉన్నాను కాబట్టి నా హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను, అందుకే ఇలా పెట్టానన్నమాట. ఇప్పుడు ఈ గొలుసు కుట్టు వేస్తున్నాను కదా, గో ఈ గొలుసు కుట్టు మీదే ఉంటుంది ఫ్రెండ్స్ ప్రతి అసలు మనం మగ్గం వర్క్ అనేది ఓన్లీ గొలుసు కుట్టు మీదే వెళ్తుంది. ఇది పర్ఫెక్ట్గా నేర్చుకుంటే మనకి కంప్లీట్గా వచ్చేస్తుంది అనమాట వర్క్. నాకు చాలా చోట్ల దారం తెగడం అవన్నీ అవుతున్నాయి, బట్ ఓకే నేను నేర్చుకున్నాను. మా ఫ్రెండ్స్ మేము ఒక వెళ్తున్నాం అనమాట క్లాసెస్కి. ఫుల్ లుక్ అయితే ఇలా వచ్చింది. దీంట్లో నేను ఏమేమి వేసానంటే షుగర్ బీట్స్ యాడ్ చేశాను, తర్వాత మధ్య మధ్యలో ఆ లుక్ కోసం లవంగం కుట్టు అంటారు కదా అవి, ఇంకా బీట్స్, ఇంకా అన్నీ, తర్వాత కాటా వర్క్ అంటారు కదా అది యాడ్ చేశాను. ఇప్పుడు లవంగం కుట్టు ఇప్పుడు నేను వేస్తున్నాను చూసారు కదా, ఇది లవంగ కుట్టు. తర్వాత ఇవి చమ్కీలు, చమ్కీలు విత్ లవంగం కుట్టు అనమాట. ఇలా వేసుకుంటే మనకి ఆ లుక్ అనేది బాగుంటుందన్నమాట. అని నీకు అంటే అన్నీ నేను క్లాస్లోనే నేర్చుకుంటున్నానని అయితే చెప్పను. కొన్ని కొన్ని నేను యూట్యూబ్లో కూడా చూసి చాలా పేజెస్లో చూసి నేర్చుకుంటున్నాను. ఇంటికి వచ్చి మళ్ళీ ప్రాక్టీస్ చేయాలి ఫ్రెండ్స్. ప్రాక్టీస్ చేయకుండా అయితే మనకి ఏది రాదు. అది థ్రెడ్ బ్యాంగిల్స్ అయినా కానీ ఇదైనా నేను తొందరలోనే కన్ఫామ్గా థ్రెడ్ బ్యాంగిల్స్ తర్వాత ఇవన్నీ పెడతాను. లెర్నింగ్ క్లాసెస్ కూడా థ్రెడ్ బ్యాంగిల్స్ పెడదాం అనుకుంటున్నాను. ఎవరైనా నేర్చుకోవాలనుకుంటే కనుక మేము షాప్ పెడతాము కన్ఫామ్గా. అందులో మీరు ఖచ్చితంగా జాయిన్ అవ్వచ్చు. ఖచ్చితంగా క్లాసెస్ అనేది మీకు క్లియర్గా తక్కువ ఫీజుతో పెడతాను ఫ్రెండ్స్. ఎవరైనా మీకు తొందరగా వచ్చేసేటరకు మంచి మంచి టెక్నిక్స్ అన్నీ చెప్తాను. థ్రెడ్ బ్యాంగిల్స్ నేర్చుకోవాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. ఫ్యూచర్లో నా షాప్ ప్లానింగ్ ఉంది, బొటిక్ పెట్టబోతున్నాను. సో మీకు ఇంకేమేమైనా డౌట్స్ ఉన్నా, లేదంటే థ్రెడ్ బ్యాంగిల్స్లో ఏదైనా డౌట్ ఉన్నా, లేకపోతే మీకు ఏదైనా కొత్త ఆర్డర్స్ చేయాలనుకున్నా, ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవాలనుకున్నా నా ఫోన్ నెంబర్ కూడా షార్ట్ వీడియోస్లో యాడ్ చేస్తున్నాను. మీకు ఎవరికైనా కావాలంటే ఖచ్చితంగా చూడండి. ఇప్పుడు ఇప్పుడు ఈ బ్రష్తో నేను చేస్తున్నాను కదా, ఇప్పుడు పెయింటింగ్ వేసినప్పుడు ఉంటుంది కదా ఫ్రెండ్స్, పెయింటింగ్ వేస్తున్నప్పుడు యాడ్ చేస్తారు, తుడుస్తారు కదా, అది కలుపుతారు కదా, లిక్విడ్ టిన్నర్ అంటారు దాన్ని. ఆ టిన్నర్తో మనం మార్క్ చేసుకున్న దాన్ని తుడిచేసుకోవాలన్నమాట కంప్లీట్గా. తుడిచేసుకుంటే మనకి ఆ క్లమ్జీ క్లమ్జీగా ఉండకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే నేను ఇట్లా వర్క్ అయితే చేశాను. నా హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.